యా, అంతా నువ్వు చెప్పినట్టే చేసినామయ్యా.
ఎంతమంది దొరికారా?
ముగ్గురు దొరికారంట.
వదిలేండి అన్నా.
ఇలాంటి తప్పు మళ్ళీ చేయమన్నా, వదిలేయండి అన్నా.
ఆఖరి తప్పుగా మమ్మల్ని క్షమించండి అన్నా.
ఈ ధర్మ ధర్మానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడ్రా. అలాంటిది నా పక్కనే ఉంటూ మానభంగాలు చేస్తారా ఎదవ నా కొడకల్లారా.
అయ్యో అమ్మా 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 అన్నా వద్దన్నా, అయ్యో అన్నా క్షమించండి అన్నా. అమ్మా వద్దన్నా.
అమ్మాయిల్ని మోసం చేసి వాడుకునే ఈ నా కొడుకుల్ని మన డెన్లో కాల్చి పడేయండిరా. తీసుకెళ్ళండి.
Good morning sir.
Good morning sir.
Very good morning. Sit down.
Thank you sir.
Thank you sir. Sir,
ఏమైంది?
నా మీద ఎవరో రాకెట్ వేశారు సార్.
పోతరాజులే, నిన్న క్లాస్లో మనం దేని గురించి చెప్పుకున్నాం?
సార్, ఇదే ప్రశ్న నన్ను మూడేళ్ళగా అడుగుతున్నారు. నేను ఎప్పుడైనా చెప్పానా? అడగడానికి మీకు సిగ్గు లేకపోయినా చెప్పడానికి నాకు సిగ్గుగా ఉంది సార్.
ఇలా రాకెట్స్ వేసుకుంటూ టైం పాస్ చేస్తుంటే మూడేళ్ళు కాదు ఇంకో ముప్పై ఏళ్ళైనా ఇక్కడే ఉంటావు. సెట్.
చూడండి, ఈసారి చాలా పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. What can I do for you?
నాకున్న స్టేటస్కి నా కూతుర్ని అబ్రాడ్లో చదివించాలనుకున్నాను. కానీ నా కూతురు అడిగింది కాబట్టి మీ కాలేజీలో జాయిన్ చేశా.
అమ్మాయి పేరేంటన్నారు?
ఐశ్వర్య.
ఓ, ఐశ్వర్య ఫాదరా మీరు? She really very very bright student sir. మీకే కాదు, ఆ అమ్మాయి కాలేజీకి కూడా చాలా మంచి పేరు తెస్తుంది.
సార్.
స్టూడెంట్స్, ప్రతి స్టూడెంటు ల్యాబొరేటరీ రీమోడలింగ్ కోసం two thousand rupees within three డేస్లో పే చేయాలి.
ఉన్నట్టుండి మేనేజ్మెంట్ ఫీజులు పెంచితే ఎలా కట్టేది?
టూ మచ్ మామా.
ఇంకా లాభం లేదురా, డైరెక్ట్గా వెళ్ళి ప్రిన్సిపాల్ కలుద్దాం పదండి.
మా ఐశ్వర్య చదువు విషయంలో ఏదన్నా తేడా జరిగిందో ఒకప్పుడు ఇక్కడ College ఉండేదని జనం కథల కథలుగా చెప్పుకుంటారు.
ఏమిటి నీతో తేడాగా మాట్లాడుతున్నాడు? చాలా భయంకరమైన మనిషిలా ఉన్నాడే.
సరేరా.
అరే ఊరుకోకూడదురా.
అవునరా,
వెళ్దాం. సరే పదరా,
కరెక్ట్ రా, వెళ్దాం.
ఏ రండిరా, వెళ్దాం పదండి.
Principal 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 principal
ఏంటి గోలంతా?
అబ్బే, అదేం లేదు సార్, నేను చూసుకుంటాను.
Principal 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 ప్రిన్సిపాల్.
ఏంటి గోల? పట్టుకుందాం పదండి. ఏయ్, ఆగండి, ఆగండి. వాడేమో College ఉండదని వార్నింగ్ ఇస్తాడు, మీరేమో ప్రిన్సిపాల్ డౌన్ డౌన్ అంటారు. ఏంటి మీ గోల? అసలు ఏం కావాలి మీకు? ఏమిటి చెప్పండి.
మొదట బిల్డింగ్ ఫీజు అన్నారు,
లైబ్రరీ ఫీజు అన్నారు, స్కిల్ డెవలప్మెంట్ ఫీజు అన్నారు,
ఇలా రకరకాల అధిక ఫీజులు వసూలు చేశారు. వారిని తిరుక్కున్నానే ల్యాబ్ రీమోడలింగ్ పేరుతో రెండు వేలు కట్టమంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం sir?
Principal down down
Principal principal ప్రిన్సిపాల్.
ఏయ్, ఆపండి, ఆపండి. దీనికోసం ఇంత హంగామా? నేను చైర్మన్ గారితో మాట్లాడతాను. You don't worry, go to your class room.
Sir.
Go, వెళ్ళండి వెళ్ళండి. అమ్మాయి మీరు కూడా వెళ్ళండి. అరే ప్రత్యేకించి చెప్పాలా? పదండి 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 పదండి.
ఏ విక్కీని చూస్తే నీకేమనిపిస్తుంది?
నాకేం అనిపించట్లే, నీకే ఏదేదో అవుతున్నట్టుంది. ఆ? మ్మ్.
గుండెల్లో గుచ్చుకుందే సర్రంటు ప్రేమ ముళ్ళు నా దారి మళ్ళించే పిల్లాని చేప కళ్ళు. గుండెల్లో గుచ్చుకుందే సర్రంటు ప్రేమ ముళ్ళు నా దారి మళ్ళించే పిల్లాని చేప కళ్ళు. హార్ట్ బీట్ వేగమే అమాంతం పెరుగుతుందే ఒక్కసారి నీ చూపు నన్ను తాకితే. నర నరాల ప్రేమ పొంగి మైకంలో జారుతున్న ఒక్కసారి నీ స్పర్శ నన్ను తగిలితే.
Awesome feeling కలిగే గుండెలోన రైట్ now మునిగిపోయా పిల్లాని మాయలోన. Awesome feeling కలిగే గుండెలోన రైట్ now మునిగిపోయా పిల్లాని మాయలోన. రెయిన్బో రంగులన్నీ నా చెంత చేరినట్టు ఫుల్ కలర్ఫుల్ ఫీలింగులే. ఆ నింగి చుక్కలన్నీ మా ఇంటి మేడ మీద నా కోసం వాలినట్టు ఉందిలే. గాల్లో తేలినట్టు గుండె పేలినట్టు ఉందే నాకు కూడా ఈ క్షణములో. క్రేజీ ఫీలింగ్స్ నాలో నువ్వు చూసి మురిసిపోతున్నాను నీ మాయలో. ఆసమ్ ఫీలింగ్ కలిగే గుండెలోన రైట్ now మునిగిపోయా పిల్లాని మాయలోన. ఆసమ్ ఫీలింగ్ కలిగే గుండెలోన రైట్ now మునిగిపోయా పిల్లాని మాయలోన. వన్స్ మోర్ అంటూ చూపే నీ వైపు తిరుగుతుంది నిమిషం తీరికంటూ లేదే మరి. ఆక్స్ఫర్డ్ డిక్షనరీలో ఏ గొప్ప లైబ్రరీలో మీనింగ్ దొరకలేదు ఫీలింగ్ కి. మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఏదో నీలోన దాగి ఉందే లాగేసుకుంటుందే నీ వైపుగా. మ్యాజిక్ చేసినట్టు మైకం కమ్మినట్టు నీతో కదులుతున్నా యథేచ్ఛగా. ఆసమ్ ఫీలింగ్ కలిగే గుండెలోన రైట్ now మునిగిపోయా పిల్లాని మాయలోన. ఆసమ్ ఫీలింగ్ కలిగే గుండెలోన రైట్ now మునిగిపోయా పిల్లాని మాయలోన.
ఈయన ఓవర్ యాక్షన్ చూడలేక సస్తున్నాం.
ఈ రోజు క్లాస్ చాలా
ఏమో తేలిగ్గా పట్టుకొచ్చాడు, ఖాళీ గిన్నెలేమో బరువుగా పట్టుకొస్తున్నాడు. కర్మ కర్మ, ఎలా వెళ్తుందో ఏమో.
రే బావా, వెన్నెల నన్ను చూడట్లేదురా, ఏదైనా ప్లాన్ చేయండి రా ప్లీజ్.
అరే మామా, నువ్వే వెళ్ళి ఏదోటి మాట్లాడరా.
అరే విక్కీ, నీ రెండు లెగ్స్లో ఏదంటే నీకు ఇష్టం రా? లెఫ్టా రైటా?
ఏంట్రా ఈ తిక్క ప్రశ్న?
తిక్కలేదు తొక్కలేదు, మూసుకో. ప్రతి ప్రశ్నకి ఒక లాజిక్ ఉంటుంది మావా. షర్ట్ అనుకో ఒకేసారి వేసుకోవచ్చు, కానీ ప్యాంట్ అలా కాదే. ఏ లెగ్ అయితే ముందు ప్యాంట్లోకి వెళ్తుందో అదే వాడి లక్కీ లెగ్.
నేనైతే రెండు ఒకేసారి పెడతా.
రెండునా ఒకేసారా? ఎలా రా?
ప్యాంట్ కూర్చొని వేసుకుంటా.
కర్మరా బాబు.
ఓరి నీ బేవర్స్.
ప్లీజ్ మామా.
సైలెన్స్. ఈ సీన్కి స్క్రీన్ ప్లే నేనే రాస్తా, మీరు జస్ట్ చూస్తూ ఉండండి అంతే.
అబ్బా కోమలి పింక్ డ్రెస్ అదిరిపోయింది.
చూడే ఎలా చూస్తున్నారో.
అరే విక్కీ, విక్కీ, అయ్యో విక్కీ, అయ్యో దేవుడా,
అయ్యో మామా అయ్యో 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 అమ్మా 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 రండమ్మా.
అయ్యో విక్కీ, అమ్మో విక్కీ, అమ్మో రక్తం, అయ్యో రక్తం, అమ్మో రక్తం, అమ్మో అయ్యో అయ్యో.
అయ్యో అప్పుడే హాస్పిటల్ అయ్యో దేవుడా.
రండమ్మా, చూడండమ్మా మా వాడికి ఏమైందో. త్వరగా చూడమ్మా, తీయండమ్మా, ఎవరో ఒకరు తీయండమ్మా, వినలమ్మా, తీయమ్మా, కట్టమ్మా కట్టమ్మా కట్టు.
ప్లాన్ వర్కౌట్ అయిందిరా.
అబ్బా ప్లాన్ వర్కౌట్ అయింది రోయ్.
ప్రస్తుతానికి కట్టు కట్టాను, ఇంకేం ప్రాబ్లం లేదు. ఫస్ట్ హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఇప్పుడేమొద్దులే, తగ్గిపోతుంది. Thank you so much.
Thanks ఎందుకు, you are my classmate.
మామా.
మామా. రేయ్.